ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్నారు. ప్రజల మనసులో నిలిచిపోతున్నారు. ఒక వ్యక్తి పార్టీని పెట్టి ముందుకు నడిపించి అధికారంలోకి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. ఢిల్లీలో ఆప్ ప్రభుత్వం, అక్కడ కేజ్రీవాల్ సక్సెస్ అయ్యారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ ఈయన సక్సెస్ అయ్యారు. ఇటీవల పార్టీలు పెట్టి సక్సెస్ అయిన వారిలో వీరిద్దరే కనిపిస్తూ ఉన్నారు. జగన్పై ప్రజల్లో ఎంతో నమ్మకం కలిగింది. చెప్పాలంటే ప్రజల్లో నమ్మకం, సానుభూతి కూడా ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి సుపరిపాలన, ఆయన అకాల మరణంతో వచ్చాయనే చెబుతూ ఉంటారు. తండ్రిలా జగన్ కూడా మంచి పాలన అందిస్తాడని ప్రజలు నమ్మారు కూడా. ఆనాడు సాధారణ ఎంపీగా ఉన్న జగన్కు ఎనలేని ప్రజాదరణ పెరిగింది. ఇప్పుడు ప్రజల్లో మంచి పేరు, గుర్తింపు వచ్చింది. సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి. సో ప్రజాదరణ కలగడానికి సానుభూతి ఆనాడు ప్రధాన కారణంగా ఉంటే, ఇప్పుడు ఆయన చేసిన పనులు, ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు కూడా ఆయనకి ఎంతో పేరును తీసుకువస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే జిల్లాలో వైఎస్ఆర్ కుటుంబం నిట్ట నిలువునా చీలిపోయిందని ఇటు ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. కొంతమంది వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా సోదరుడు జగన్మోహన్ రెడ్డితో ఉన్న విభేదాలతో షర్మిల తన రాజకీయ భవిష్యత్తును వెతుక్కుంటూ తాను వద్దనుకున్న కాంగ్రెస్ పార్టీలోనే మళ్లీ చేరారు. వివేక హత్యతో ఆయన కుమార్తె సునీత కూడా జగన్ను విభేదిస్తున్నారు. షర్మిల వెంట నడవనున్నారు. దీంతో రాజకీయ ప్రత్యర్థులకు మించి వీరిద్దరూ జగన్పై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. అయితే ఇది కొంచెం ఇబ్బందికర పరిణామంగానే ఉంది జిల్లాలో. సో కడప జిల్లా అంటే ముందుగా గుర్తుకు వచ్చేది వైఎస్ఆర్ కుటుంబం. జిల్లాతో 4 దశాబ్దాల బంధం ఉంది వారి కుటుంబానికి. ప్రస్తుతం కుటుంబంలో చెలరేగిన వివాదంతో కొందరు షర్మిల వైపు ఉంటే చాలా వరకు ఎక్కువ మంది జగన్ వైపే ఉన్నారు. షర్మిల, సునీత కడప జిల్లాలో ఇప్పుడు పట్టు బిగించడానికి రాజకీయంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కడప పార్లమెంట్ స్థానంతో పాటు పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా వారు పోటీ చేస్తారనే టాక్ నడుస్తోంది. అదే జరిగితే కుటుంబ పరంగా ఇబ్బందికర పరిస్థితులు జగన్ ఎదుర్కోవచ్చని రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. ఓ పక్కా కుటుంబంలో సొంత చెల్లి ఈ విధంగా ఆమె ఎంపీగా, ఎమ్మెల్యేగా నిలబడితే రాజకీయంగా తమ పార్టీ తరపున నాయకులు ఎలాంటి విమర్శలు చేయలేని పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. ఇక ఏపీలో జగన్కు విజయమ్మ ప్రచారం చేస్తారనే వార్తలు 2 రోజులుగా బాగా వినిపిస్తూ ఉన్నాయి. మొన్నటి వరకు ఆమె వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టడం, ఆమె వెంట నడవాలని నిర్ణయించుకున్నారు. వైసీపీ గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అయితే ఇప్పుడు షర్మిల ఏపీ రాజకీయాల వైపు రావడంతో విజయమ్మ సైలెంట్ అయ్యారు. ఆమె కుమారుడి వైపే ఉంటారనే వార్తలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి జిల్లాలో కూడా. కుమార్తె వైపు కాకుండా కుమారుడి వైపు ఉంటారని, ఆమె ప్రచారానికి కూడా వస్తారనే చర్చ సాగుతోంది. సానుకూలంగా ఉన్నట్టు కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.